ఏపీ డిప్యూటీ సీఎంతో సినీ ఇండస్ట్రీ పెద్దలు భేటీ. విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్తో తెలుగు సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి, సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చ ప్రారంభమైంది. సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్కు నివేదించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. సమావేశంలో నిర్మాతలు అల్లు అరవింద్, C Ashwini Dutt, AM Ratnam, yes Radhakrishna, Dil Raju, Bhogapalli Prasad, DVV Danayya, Supriya, N V Prasad, Bunny Vasu, Naveen Yerneni, Nagavamsi, TG Vishwaprasad, Vamsikrishna పాల్గొన్నారు.